ఇది ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించి చేస్తున్న విశ్లేషణ కాదు. ఎవరికైనా ఏవైనా పోలికలు కనిపిస్తే అది కేవలం కాకతాళీయం మాత్రమే. సినిమా తీయడానికి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంటూ స్పెషల్గా కొన్ని నెలల ముందే ఎలాగైతే వర్క్ చేస్తారో, స్క్రిప్ట్ అంతా ఒక బౌండ్గా రెడీ చేసుకోవడము, క్యారెక్టరైజేషన్లో ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చూసుకోవడము, లొకేషన్స్ ఫైనలైజ్ చేసుకోవడం అవన్నీ ఉంటాయి కదా. అలాగే రాజకీయాల్లో కూడా పొలిటికల్ మేక్ ఓవర్ అనేది ఇప్పుడు పెద్ద సిలబస్ అయిపోయింది. రాజకీయాల్లో మోస్ట్ పవర్ఫుల్ లీడర్స్గా ప్రొజెక్ట్ చేసుకోవాలన్నా, మోస్ట్ హ్యాపెనింగ్ పర్సనాలిటీగా ముద్ర వేసుకోవాలన్నా కేవలం మీడియా హైప్ ఒకటే సరిపోదు. ఈ పొలిటికల్ మేక్ ఓవర్ అనేది కంపల్సరీ అయిపోయేసరికి దేశంలో చాలామంది యువ నాయకులు దట్టు వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఈ పొలిటికల్ మేకోవర్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. కొందరైతే బ్రహ్మాండంగా సటిల్గా ఈజీగా చేసుకుపోతూ ఉంటే, ఇంకొందరు మాత్రం మరీ ఉద్ధృతంగా ఓవర్ నైట్ స్టార్ అయిపోవాలనో, అమాంతం టవరింగ్ పర్సనాలిటీగా ప్రొజెక్ట్ చేసేసుకోవాలనో సైజుకి మించిన డైలాగులు, లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్ కోసం కొద్ది నెలల్లోనే తాపత్రయపడ్డాలు, మీడియాతో జాకీలు వేయించుకుంటూ పడరాని పాట్లు పడడం మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఒకప్పుడేమో టూ మచ్ డిఫెన్సివ్ మేకోవర్ కోసం ట్రై చేశాము, ఇప్పుడేమో మరీ ఓవర్గా ఓవర్ అగ్రెసివ్ మేకోవర్ కోసం ప్రయత్నిస్తున్నామా, బ్యాలెన్స్ మళ్ళీ మిస్ అవుతున్నామా అని అనిపిస్తా ఉంది. ఇది కేవలం ఒక్కరి గురించి చెప్తున్న మాట కాదండోయ్. మీరు దయచేసి పొలిటికల్ కన్క్లూజన్స్కి అప్పుడే వెళ్ళిపోకండి. నేను చెప్పే పాయింట్ మొత్తం చూసిన తర్వాత రాజకీయ వారసుల డిఫరెంట్ మోడల్స్ అన్ని ఒకసారి టచ్ చేసిన తర్వాత అప్పుడు మీకు తోచింది అనుకోండి. But this is about only political makeover. రాజకీయాల్లో వారసత్వం అనేది ఎంట్రీ టికెట్ లాంటిది. అంటే ఎరీనాలోకి ఎంటర్ కావడానికి అది ఉపయోగపడుతుంది. కానీ లోపలికి వచ్చిన తర్వాత నీ కత్తి తిప్పే సామర్థ్యాన్ని బట్టి, ప్రత్యర్థి కొట్టే దెబ్బని తట్టుకునే ఎబిలిటీని బట్టే నీ సర్వైవల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయం అర్థమవుతూ ఉన్నా కానీ బలహీనతల్ని కప్పిపుచ్చుకుని బలాల్ని ప్రొజెక్ట్ చేసుకుని లీడర్గా ఎస్టాబ్లిష్ అయిపోవాలి అని ట్రై చేసే ధోరణి గత 10-15 ఏళ్లుగా పెరుగుతూ ఉంది దేశ రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా వారసత్వం ఉన్న పార్టీల్లో. ఒకసారి రీసెంట్ హిస్టరీని తిరిగేస్తే ఏ ఏ వారసులు ఎలాంటి మేక్ ఓవర్ కోసం ట్రై చేశారు అనేది మనకు అర్థమవుతుంది. అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీని టేక్ ఓవర్ చేయడానికంటే ముందు, తండ్రి నుంచి అధికారాన్ని, పార్టీ పగ్గాల్ని తీసుకోవడానికంటే ముందే మేక్ ఓవర్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. నాయకుడిగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడమే కాదు, నాటి ఎన్నికల్లో 2011లో చదువుకున్న యువతకి ల్యాప్టాప్లు ఇస్తాం లాంటి హామీలు ఇచ్చి ఉత్తరప్రదేశ్ని ఆశ్చర్యపరిచారు. ఆ మేక్ ఓవర్ అటెంప్ట్ బ్రహ్మాండంగా పనిచేసి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అప్పట్లో సమాజ్వాదీ అధికారంలోకి వచ్చింది. తండ్రి రాజకీయాల్లో యాక్టివ్గా ఉండగానే ఆయన్ని పక్కన కూర్చోబెట్టి స్వయంగా అన్నీ తానే యుద్ధం చేసి అఖిలేష్ సాధించేశాడు. అంటే మేక్ ఓవర్ అటెంప్ట్లో అఖిలేష్ సూపర్గా సక్సెస్ అయ్యాడు. అందుకోసమే ఫ్యామిలీలో ఫ్యూడ్ వచ్చినా, బాబాయిలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అఖిలేష్ ఇప్పటికీ సమాజ్వాదీని నడిపిస్తూ ఉన్నాడు. అఫ్కోర్స్ గెలిపోవటంలో ఎవరికన్నా ఉంటాయి ఆ తర్వాత. ఇది మేక్ ఓవర్ నెంబర్ 1 అనుకుంటే, అదే ఉత్తరాదిలో చిరాగ్ పాస్వాన్ పొలిటికల్ మేక్ ఓవర్ కోసం గత 4-5 ఏళ్లుగా ఉధృతంగా ట్రై చేస్తూ ఉన్నారు. రామ్విలాస్ పాస్వాన్ మరణం తర్వాత పశుపతి పాస్వాన్ ఎల్జేపీ మీద పట్టు బిగిస్తే చిరాగ్కి దిక్కుతోచని పరిస్థితి వచ్చింది. తండ్రి లేడు, బాబాయ్ ఏమో పార్టీని లాగేసుకున్నాడు, అందుకోసం తనని తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చిరాగ్ అనుకున్నాడు. ఈ ఎక్సర్సైజ్ స్టార్ట్ అయింది. కాంబినేషన్స్ కలిసి వచ్చి చిరాగ్ వర్గం ఎల్జేపీ మళ్ళీ బీహార్లో సిగ్నిఫికెన్స్ ని పాస్వాన్ టైంలో లాగే నిలుపుకుంది. ఇప్పుడు ఈ మేక్ ఓవర్ ఎక్సర్సైజ్ మాత్రం ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. అందుకోసమే ఉత్తరాది ఛానల్స్లోను హిందీలోను చిరాగ్ వారానికి ఒకసారైనా ఏదో రకంగా బజ్లోకి వస్తూ ఉంటారు. కంగనా రనౌత్ ప్రశంసించిందనో, లేదంటే ఎప్పుడూ ఊహించినంత వినూత్నమైన ఆలోచన చేసేశారనో, అసలు దళితుల్ని ఉద్ధరించేసేందుకు హిందీ బెల్ట్లో ఇలాంటి నాయకుడు మరొకరు లేరనో చిరాగ్ గురించి మీడియా, సోషల్ మీడియా జాకీలేసి లేపుతూ ఉంటుంది. ఇదంతా part of makeover exercise. BJP ఆశీస్సులు ఉంటే గనక ఏదో ఒకరోజు నితీష్ కుమార్ తరహాలో బీజేపీ సపోర్ట్తో బీహార్ని ఏలేయొచ్చు అనేది చిరాగ్ పాస్వాన్ ఆశ. ఇక మధ్య భారతంలో కూడా ఒక రాజకీయ వారసుడు ఇలాంటి మేకోవర్ కోసం ట్రై చేశాడు, కానీ ఆశించిన ఫలితాలు రాలా. ఎస్, ఉద్ధవ్ థాకరే తనయుడు ఆదిత్య థాకరే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవడమే కాదు, ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రిగా ఉండగా ఆదిత్య థాకరే క్యాబినెట్లో కూడా ఎంటర్ అయిపోయారు. చాలా విషయాల్లో ఆదిత్య థాకరే చురుగ్గా పార్టిసిపేట్ చేస్తారని, అసలు ముంబై మెట్రోపాలిటన్ అట్మాస్ఫియర్ని ఆయన ఆకళింపు చేసుకున్నట్టుగా ఇంకెవరూ అర్థం చేసుకోలేరు అని మరాఠా మీడియానే కాదు ముంబై సినిమా అట్మాస్ఫియర్ కూడా ఆయన్ని హెయిల్ చేయటం ఉండేది. దిశా పటానీ లాంటి హీరోయిన్లతో లింకప్లు చేస్తూ ప్రొజెక్షన్స్ కూడా అప్పట్లో వచ్చేవి. ఇదంతా ఉద్ధవ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఏడాదిన్నర పాటే. కానీ ఉద్ధవ్ని మరీ ఓవర్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు ఆ పిల్లోడా వారసుడు అంటూ షిండే తిరుగుబాటు చేయడము శివసేన అధికార పరంగానే కాదు రాజకీయంగా కూడా కుప్పకూలి నానాయాతన పడడం చూస్తూ ఉన్నాం. వారసుడిని ఓవర్గా ప్రొజెక్ట్ చేయడం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా పార్టీనే చీలిపోయే పరిస్థితి శివసేనకి ఉద్ధవ్ థాకరేకి వచ్చింది. అంటే make over gone wrong there కదా. ఆ తర్వాత డౌన్ సౌత్ మన వైపు వస్తే మన పొరుగు రాష్ట్రం తమిళనాడులో ఉదయనిధి స్టాలిన్కి కూడా ఇలాంటి మేక్ ఓవర్ ఎక్సర్సైజ్ గత కొన్నేళ్లుగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఆయన సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి లాంటి ఎక్స్ట్రీమ్ కామెంట్లు చేస్తూ ఉంటారు. ఎందుకంటే DMK is known for that. Karunanidhi అలాగే మాట్లాడేవారు, అదే కలిసి వచ్చింది. పోలరైజేషన్ కావాలి, బీజేపీ చొచ్చుకొస్తుందేమో, I'm here to stop them అని ప్రూవ్ చేసుకోవాలి. అందుకోసమని ఆ మేక్ ఓవర్ ఎక్సర్సైజ్లో భాగంగా ఉదయనిధి అబ్బా తాతలాగే మాట్లాడాడు అని డిఎంకే సపోర్టర్లు మెచ్చుకుంటారు అనే ఉద్దేశంతో అలాంటి కామెంట్లు చేయడం కనిపిస్తుంది. ఆ తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి లాంటి ఎలివేషన్స్ కూడా వెళ్ళారు. ఇప్పుడు ఎన్ని ఎలివేషన్స్కి వెళ్ళినా కానీ పెద్దలంటే గౌరవము, అందరి ఇళ్ళకి వెళ్ళి పలకరించడము, లైజనింగ్ జాగ్రత్తగా చేసుకోవడము, కాళ్ళు నేల మీదే ఉన్నాయి అని చేతల్లో చూపించడం అనేది ఉదయనిధి స్టైల్గా కనపడుతుంది, ఉదయనిధి అనుసరిస్తున్న ప్యాటర్న్గా కనపడుతుంది. అంటే మేకోవర్ ఉంది, వారసత్వం ఉంది, ఐడియాలజీ ఉంది, అన్నిటికీ మించి కాళ్ళు నేల మీద ఉన్నాయి. అందుకోసం ఈ మేకోవర్ ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్గానే సాగుతున్నట్టుంది. బహుశా వచ్చే ఏడాది మొదట్లో జరిగే ఎన్నికల్లో డిఎంకే గెలిస్తే గనక ఉదయనిధి అదే టర్మ్లో ముఖ్యమంత్రి అయినా కూడా ఆశ్చర్యం లేదేమో. ఎందుకంటే so far it is so successful makeover exercise అనిపిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఎలాంటి ప్రొఫెషనల్ మేకోవర్ డిజైనర్ల అవసరము లేకుండా సొంతంగా ఒక తండ్రి కొడుకుని తయారు చేసేసిన రాజకీయం తెలంగాణలో కనపడుతుంది మనకి. కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా ఉన్న కాలంలోనే తండ్రికి సపోర్టుగా కేటీఆర్ రంగంలోకి దిగితే రాజకీయాల్లోనూ తండ్రి రాజీనామాల్లోనూ కొడుకు వెన్నంటి ఉండడము, దాదాపు గత 15-20 ఏళ్లుగా కేటీఆర్ పేరు రిలవెంట్గా రావడం కనపడుతుంటే ఇప్పుడు అన్నీ తానే కేటీఆర్ నడిపించే పరిస్థితి బీఆర్ఎస్లో వచ్చింది. అంటే ప్రత్యేకంగా మేకోవర్ డిజైన్ అంటూ ఏం లేదు. కేసీఆర్ ఏమో తెలంగాణ పునర్నిర్మాణం, రైతుల కోసం రైతు బంధు లాంటి స్కీమ్స్ని ప్రొజెక్ట్ చేస్తూ గ్రామీణ తెలంగాణ మీద దృష్టి పెడితే, హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఇమేజ్ సాఫ్ట్వేర్ హబ్గా హైదరాబాద్కున్న అడ్వాంటేజ్ని కేటీఆర్ లివరేజ్ తీసుకుంటూ 10 ఏళ్ల పాటు ఫోకల్ పాయింట్గా ఉండటం చూసాం. బహుశా కేటీఆర్ చరిష్మాకి, రాజకీయ రిలవెన్స్కి బిగ్గెస్ట్ టెస్ట్ నియర్ ఫ్యూచర్లో ఎదురవుతుందేమో. పార్టీని ఎలా నడిపిస్తారు, వచ్చే ఎన్నికల్లో పార్టీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఆ పార్టీ పర్ఫార్మెన్స్లో కేటీఆర్ పాత్ర ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి కేటీఆర్ ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ అనేవి డిసైడ్ కావచ్చు. సోఫార్ అయితే కేసీఆర్ తరహాలోనే కేటీఆర్ కూడా దూకుడుగా దూసుకెళ్తారు అనే ఇంప్రెషన్ అయితే సాధించగలిగారు. పార్టీ పగ్గాలు అందుకునే విషయంలో ఫ్రిక్షను, చుట్టుపక్కల ఉన్న బంధుత్వాలతో వచ్చే రాజకీయ ఛాలెంజ్లు ఇవన్నీ ఎలాగో ఉండనే ఉంటాయి. కానీ మేకోవర్ విషయానికి వస్తే మాత్రం ఇప్పటి వరకు పెద్దగా కుదుపులు అదుపులు లేకుండానే కేటీఆర్ అడుగువేయడం కనపడతా ఉంది. ఎప్పుడైనా సరే మేకోవర్ అనేది సొంత వీక్నెస్లు కవర్ చేసుకోవడం మీదో, లేదంటే కనుక స్ట్రెంగ్త్ని ఓవర్గా ప్రొజెక్ట్ చేసుకోవడం మీదనో కాదు, భవిష్యత్ సవాళ్ల మీద కూడా దృష్టి సారించి చేసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా కాంబినేషనల్ ఇంపాక్ట్ మీద, చుట్టుపక్కల పార్టీల మీద ఆధారపడి రాజకీయం నడుస్తూ ఉన్నప్పుడు కేవలం కాన్ఫంట్రేషన్ మీద, ఛాలెంజ్లు విసరడం మీద మాత్రమే దృష్టి పెట్టకూడదు. బలాన్ని కాంపౌండ్ చేసుకోవటం అంటే స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేసుకోవడం మీద కూడా దృష్టి పెట్టాలి. అన్నిటికీ మించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఛాలెంజ్లే విసురుతాము అంటే ఎల్లకాలం చెల్లుబాటు కాదు. డెలివరీ చేయడం కూడా ఉండాలి, పర్ఫార్మెన్స్ చూపించడం ఉండాలి, టాస్క్ అచీవ్ చేయడం కనపడాలి. అన్నిటికీ మించి మన నోరు కంటే మన చేతలు ఎక్కువ మాట్లాడాలి. అలా మాట్లాడితే గనక అచ్చా వారసత్వం కాదు పర్ఫార్మెన్స్ కూడా ఉందన్నమాట అని న్యూట్రల్గా ఉన్నవాళ్ళు ఆలోచిస్తేనే రాజకీయం సజావుగా సాగగలుగుతుంది. మేకోవర్ అనేది జస్ట్ అలా కాకుండా కేవలం మేకోవర్ని, మీడియా ప్రొజెక్షన్ని, పబ్లిసిటీని నమ్ముకుంటే గనక అది కేవలం గాలిబుడగ లాంటిది. ఊదినంతసేపే ఆ బబుల్ కనపడుతుంది, ఆపినప్పుడు తుస్సుమంటుంది ఇంపాక్ట్ కూడా. మరి కాంబినేషన్ రాజకీయాలను నమ్ముకున్న వాళ్ళు కాన్ఫంట్రేషన్ మీదే డిపెండ్ అయితే, పబ్లిసిటీ మోడల్ని నమ్ముకుంటే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండొచ్చు? ఇన్ని పొలిటికల్ మేకోవర్ మోడల్స్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? కామెంట్లు నిర్మాణాత్మకంగా ఉండాలి. పర్సనల్ ఎలిగేషన్స్, బూతులు not permitted here.